డాక్టర్ అంబేద్కర్ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతాం, భోజనం చేసి రాత్రిపూట పడుకుంటాం. రేపటి నుంచి ఏంటి కార్యక్రమం? రేపటి నుంచి ఏంటి కార్యక్రమం? రేపు ఏం చేస్తాము కార్యక్రమాన్ని? నిన్న ఒక కార్యక్రమం జరిగిందనేది రేపు పదింటికి మర్చిపోతాం. కానీ అంబేద్కర్ అంటే అర్థం ఏంటి అసలు? అంబేద్కర్ అంటే అసలు అర్థం ఏంటి? అంబేద్కర్ అంటే ఒక యుద్ధం. అది ఎప్పటిదాకా యుద్ధం? అది ఎక్కడి వరకు, ఎంతకాలం యుద్ధం అది? ఈ భూగోళం మీద అందరం మనమంతా సమానంగా బ్రతికేంత వరకు యుద్ధం అంబేద్కర్ అంటే. అంబేద్కర్ సిద్ధాంతం ఈ దేశానికే పరిమితం కాదు. అజ్ఞానులు మాత్రమే ఆ పరిధిలో మాట్లాడతారు. బుద్ధుడు ప్రపంచం మొత్తానికి వర్తించినప్పుడు అంబేద్కర్ కూడా ప్రపంచం మొత్తానికి నాయకుడే. సార్వకాలికమైన వాడు, సార్వజనీనమైన వాడు, విశ్వజనీనమైన వాడు. ప్రపంచమంతా ఒక దేశమైతే, ప్రపంచమంతా ఒక దేశమైతే ఆ దేశాన్ని నడిపించే నాయకుడే అంబేద్కర్. అంబేద్కర్ అంటే ఒక యుద్ధం, ఒక రాజ్యాన్ని తీసుకొచ్చే యుద్ధం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అత్యంత పురాతనమైన ప్రపంచంలోనే భూగోళంలో సమానత్వం మీద, స్వేచ్ఛ మీద, సౌభ్రాతృత్వం మీద ప్రతి మనిషికి భూమి మీద సమానమైన సంపదని సమానంగా పంచాలని బోధించినటువంటి సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యాన్ని పునర్నిర్మించి చేయడానికి బయలుదేరిన యుద్ధకారుడు డాక్టర్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే గురుకుల పాఠశాల కాదు, స్కాలర్షిప్లు కాదు. అంబేద్కర్ అంటే సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యాన్ని పునర్జీవింపజేసి పునర్నిర్మించడానికి బయలుదేరిన యుద్ధవీరుడు డాక్టర్ అంబేద్కర్. ఎక్కడి అశోక చక్రవర్తి? చెట్లు నాటించెను, బాయిలు దొవ్వలే సామ్రాట్ అశోక చక్రవర్తి. మనువాద రాజ్య గుండెల్లో గడ్డపార దింపాడు ఆ సామ్రాట్ అశోక చక్రవర్తి. ఆ సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యాన్ని పునర్నిర్మించడానికి బయలుదేరాడు డాక్టర్ అంబేద్కర్ అశోక రాజ్యాన్ని. మరి అశోక రాజ్యంలో ఏంటి, ఏముంది అశోక రాజ్యంలో? సామ్రాట్ అశోక రాజ్యం పేరు, ఆ దేశం పేరేంటి? జంబూద్వీప రాజ్యానికే సామ్రాట్ అశోక చక్రవర్తి మహారాజు. తన జంబూద్వీప సామ్రాట్ అశోక రాజ్యంలో ఎన్ని తలలున్నాయో అన్ని తలలకి భూమిని సమానంగా పంచమని చెప్పాడు డాక్టర్ అంబేద్కర్. అదే గణరాజ్యం అని చెప్పాడు అశోక రాజ్యం. అగో ఆ రిపబ్లిక్ అశోక గణరాజ్యాన్నే డాక్టర్ అంబేద్కర్ తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో పెట్టిండు.
తెచ్చుకోండి రాజ్యాన్ని. మరి రాజ్యం ఎట్లా తెచ్చుకోవాలా? కత్తితోట, బరిసెతోట, గుతుపతోట. గుతుపందుకో అంటే పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తారు. పిస్టల్ పట్టుకుంటే నిన్ను పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. గుతుప అందుకున్నా, పిస్టల్ అందుకున్నా, ఏకే ఫార్టీ సెవెన్ అందుకున్నా అది భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. మరి అంబేద్కర్ భారత రాజ్యాంగ సిద్ధాంతం ఏంటి? ఓటనే గడ్డపార, ఓటనే గండ్రగొడ్డలి. ఆ ఓటనే గండ్రగొడ్డలితో యుద్ధం చేయమని చెప్తున్నాడు అంబేద్కర్. ఎంత మాట! అందుకనే అంబేద్కర్ అంటే యుద్ధం, అది నిరంతర యుద్ధం, సమానత్వం వరకు వచ్చేంత వరకు యుద్ధమే అది. ఎవరెవరికి మధ్య యుద్ధం? సమానత్వం ఉండకూడదట. రాజు దైవాంశ సంభూతుడట. రాజునట ఆకాశంలో ఉన్న ఒక దేవుడు నడిపిస్తాడట రాజుని. రాజు దైవాంశ సంభూతుడు, భూమి అంతా రాజు చేతిలోనే ఉండాలి. మనం ఎట్లా బతకాలనో రాజు చేతిలో, దేవుడి చేతిలోనే ఉండాలి. రాజు సర్వాధికారి, మనిషికి స్థానం లేదు అని అసమానత్వంతో పరిపాలించే మనుధర్మ రాజులకి భూమి మనుషులు సమానత్వంగా ఉండకూడదట. వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు బీసీలు, వాళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు మాలామాదిగలు, వాళ్ళు క్షత్రియులు, వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు వైశ్యులు, వాళ్ళకి మాత్రమే భూమి, రాజ్యం, సంపద ఉండాలి. శూద్రులకి భూమి లేదు, చదువు లేదు, రాజ్యం లేదు, సంపద లేదు. అంటరాని వాడు అసలు ఊరు బయట ఉండాలి. ఆ అంటరాని వాడు శూద్రుడు తమ రక్త మాంసాలని ఈ దేశానికి అర్పితం చేస్తూ తిండి లేక, బట్ట లేక, వైద్యం లేక, చదువు లేక రక్తం ధారపోసి వాడు మరణించటమే అది వాడికి పట్టిన విధి, గతి, వాడి వృత్తి, వాడి బతుకు అదే అని పరిపాలిస్తున్న రాజులకి డాక్టర్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతం సమానత్వానికి మధ్య బరిగీసి యుద్ధం చేయడమే అంబేద్కర్ సిద్ధాంతం. అంటే అంబేద్కర్ అంటే సమానత్వం. ఎందుకు? నువ్వు ఎక్కువ కాదు, తక్కువ కాదు, మనిషివి నువ్వు.